Hi friends, welcome to our channel. Today recipe బాలామృతంతో cake ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక కప్పుడు బాలామృతం పౌడర్ తీసుకోవాలి. త్రీ స్పూన్స్ షుగర్ తీసుకోవాలి. చిటికెడు చిటికెడు ఉప్పు, చిటికెడు బేకింగ్ సోడా అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి.
ఒక ఎగ్ తీసుకునాలి.
ఎగ్ మీ ఆప్షనల్, కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు, మీ ఆప్షన్ అది. కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా చూసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి బ్యాటర్. బ్యాటర్ ఈ విధంగా ఉండాలి. నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది cake. Vanilla essence vanilla essence two two drops వేసాను.
ఈ వెనిలా ఎసెన్స్ మీకు కావాలంటే వేసుకొనచ్చు, లేకపోతే వద్దు, మీదే మీ ఆప్షనల్.
నా దగ్గర కేక్ మోల్డ్ లేదు కాబట్టి నేను చిన్న పాత్ర కుక్కర్లో రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ నెయ్యి వే ఒక టేబుల్ స్పూన్ వేసుకొని అప్లై చేసుకోవాలి. ఇదే టేబుల్ స్పూన్ మైదా వేసి పాత్ర ఫుల్ చేసుకోవాలి. పైనకి ఎత్తు బ్యాటర్ని ఇందులో వేసుకుందాం. నా దగ్గర డ్రై డ్రై ఫ్రూట్స్ మీ ఆప్షనల్ అండి. నాకు ఇప్పుడు అవైలబుల్లో లేవు కాబట్టి నేను అట్లా అలానే చేస్తున్నా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్రని పాత్ర బాగా హీట్ ఎక్కాక టెన్ మినిట్స్ బాగా కా బాగా వేడెక్కాలి.
వేడి
వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఇలా పెట్టుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లే మీడియం ఫ్లేమ్లో ఉండాలి. స్టవ్ మీడియంలో ఉండాలి. ఎక్కవడానికి థర్టీ టు ఫార్టీ మినిట్స్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా గ్లా గ్యాప్ లేకుండా ప్లేట్ ఉంచాలి. చూడండి ఫ్రెండ్స్, కేక్ బాగా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే కేక్ రెడీ.
ఎంతో ఎంతో టేస్టీగా ఉండే కేక్ రెడీ. ప్లమ్ లాగా ఎంతో బాగా వచ్చింది, సాఫ్ట్గా.